అన్న నమస్తే అన్న. మీ పేరు?
దేవి సింగ్.
దేవ్ సింగ్. ఏ ఊరు మీది?
మాది ఇక్కడ గోల్బోడ్క తండ.
మండలం?
నర్సులపేట.
విలేజ్?
బోడకతండ.
బుడకతండ విలేజ్. విలేజ్ అదే, తండా అదే.
తండ.
ఓకే, ఇప్పుడు మీరు ఏం వెరైటీ కొన్నారు?
భీష్మ శాంతి.
శాంతి 999.
భీష్మ 36, శాంతి 999, రెండు వెరైటీలు కొన్నారు. అదొక ఐదు ప్యాకెట్లు, ఇదొక. ఎలా తెలుసు నీకు ఈ సీడు?
పోయిన సంవత్సరం ఇదే పెట్టాను నేను, ఐదు ఐదు ప్యాకెట్.
ఐదైదు ప్యాకెట్లు పోయిన సంవత్సరం పెట్టినావు. ఎలా వచ్చింది దిగుబడి?
దిగుబడి మంచిగానే వచ్చింది.
బాగా వచ్చింది, నెంబర్ 1గా వచ్చింది. ఓకే, నీకు దిగుబడి పరంగా సూపర్. ఓకే, తెగుళ్ళు, వైరస్ అలాంటిది ఏమైనా వచ్చినాయా?
మొత్తం తట్టుకునేది ఇది.
మొత్తం తట్టుకున్నది, బాగుంది. పోయిన సంవత్సరం పెట్టినావు, మళ్ళీ ఈ సంవత్సరం కావాలని తీసుకుంటున్నావు. ఓకే, అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు శంకర్.
శంకర్. ఏ ఊరు మీది?
మాది బొడకతండ.
గోల్ బుడకతండ.
గోల్ బొడకతండ.
మండలం?
నరసింహపేట.
నరసింహులపేట. ఓకే, ఇప్పుడు నువ్వు ఏ వెరైటీ తీసుకున్నావు?
నేను భీష్మ 36ను. పోయినసారి శాంతి 999, ఈసారి లోలా తీసుకున్నా.
విశాలలో తీసుకున్నావు. ఒక కొత్త వెరైటీ.
కొత్త వెరైటీ.
కొత్త చూద్దామని ఒక కొత్త వెరైటీ తీసుకున్నావు.
తీసుకున్నా.
భీష్మ 36 లాస్ట్ ఇయర్ వేసినావా?
వేసిన.
ఎలా ఉంది?
బాగలేదు, బాగానే ఉందండి, పర్వాలేదు.
పర్వాలేదు.
ఎకరం వేసిన.
ఎకరం వేసినావు?
ఎకరం వేసిన.
దిగుబడి మంచిగా వచ్చిందా?
బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఏమైనా రోగాలు, చీడపీడలు అలాంటివి?
రోగాలు గీగాలు అనేది వైరస్ రాలేదు, తెగులు రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు. తాల్ పర్సంటేజ్?
తాల్ పర్సంటేజ్ నాకు వచ్చేసి దాదాపు ఒక 60-70 బత్తలు అయినాయి. అందులో ఒక కింటా మాత్రమే వచ్చింది.
అంతే?
అంతే.
అంతే, అంతకంటే ఎక్కువ రాలే.
వచ్చింది.
ఓకే, బాగా వచ్చిందంట.
బాగా వచ్చింది.
నీకు పంట అయితే ఇష్టమైంది?
పంట అయితే బాగుంది. తోట కూడా బాగానే పెరిగింది.
హైట్ పెరిగిందా?
హైట్ బాగా ఈ ఆస్తున్నది కింద మట్ట. అది పీకలేక చచ్చిపోయినా నేను.
అంటే కర్ర. ఆ?
పీకిన లాస్ట్కు.
లాస్ట్కు. అంటే ఏది నువ్వు
మన వర్షానికి పీకిన ఆగి.
వర్షానికి కర్ర పీకినావు.
కర్ర పీకితే అసలు రావట్లే. కింద ఎరువు ఇంత ఉన్నది, గుట్ట ఉన్నది కింద.
బుట్ట. అంటే కింద ఏర్లు బాగా పోతాయి.
బాగున్నది, కింద గుట్ట ఉన్నది.
ఆ?
ఏర్లు బాగా వచ్చింది.
ఏర్లు బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
హైట్ పెరిగింది.
హైట్ నా అంత హైట్ పెరిగింది అది.
ఓకే, రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే సఫల్ భీష్మ 36 అనేది హైట్ పెరుగుతుంది, ప్లస్ దాంతోపాటు నీకు వేరు వ్యవస్థ బాగా పోతుంది, రోగ పీడలు చీడలని తట్టుకుంటుంది. ఓకే, నమస్తే.
నమస్తే.